Praise the lord. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆ, మీతో పంచుకోవాలని ఆ, నేను ఎంతో ఆశపడుతున్నాను. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. చూడండి, ఆశీర్వాదము ఐశ్వర్యము వేరు. ఈ రెండింటిని మిళితం చేసేసి చెప్తా ఉంటారు. ఆశీర్వాదం అంటే తరతరాలు ఉండేటువంటిది. ఐశ్వర్యం అంటే ఒక తరంలో ఉండి ఒక తరంలో ఆగిపోయేది. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే మనతో, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. అంటే దేవుని ఆశీర్వాదము ద్వారా ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడు కాగలడు. సోదరులారా, యోబుని మనం పరీక్ష చేస్తే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతను కలిగిన సమస్తానానికి కంచె వేయుట ద్వారా అతడు ఆ దేశమందు గొప్పవాడాయను అని చెప్పేసి అతని చేతి పనిని నీవు ఆశీర్వదించుట చేత అని రాయబడి ఉంది. యోబు ఐశ్వర్యవంతుడు కాగలిగాడంటే తనకి దేవుని ఆశీర్వాదం ఉన్నదన్న విషయం మర్చిపోవద్దు. ఆశీర్వాదం అనేది తరతరాలు ఉంటుంది. బైబిల్ గ్రంథంలో చూస్తే, మీ పిల్లల పిల్లల్ని నేను దీవిస్తానని చెప్పేస్తాను అంటాడు. అంటే ఒక తరంలో ఉండి ఒక తరంలో ఆగిపోద్ది ఐశ్వర్యం అనేటువంటిది. చాలా మంది చెప్తా ఉంటారు కదా, మా తాతలు బాగా ధనవంతులండి, మేము ఈ రోజున ఏమి లేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్తా ఉంటారు. ఏమైందంటే వాళ్ళ తండ్రులు ఆ తర్వాత తర్వాత వారి సంతతి వారు దాన్ని దుర్వినియోగ పాలు చేయటం వల్ల ఆస్తి ఐశ్వర్యం కోల్పోయిన సందర్భాల్లో మనం చూడగలుగుతాం. అంటే ఒక ఆశీర్వాదానికి ఉన్నటువంటి విలువేంటో, ఐశ్వర్యానికి ఉన్నటువంటి విలువేంటో మనం ఒక దేవుని ప్రజలుగా, క్రైస్తవులుగా గుర్తుపట్టాలి. ఆశీర్వాదం అనేటువంటిది మనం ఉన్నా లేకపోయినా మన పిల్లలు, వారి పిల్లలు దీవించబడతారు, తరతరములు దీవించబడతారు అనేది గమనించాలి. ఈ మాట రాస్తున్నటువంటి సొలొమోను దేవుని దగ్గర ప్రార్థన చేసి నీ ప్రజలను పాలించడానికి కావలసిన జ్ఞానం నాకు దయచేయండి, వివేకము గల హృదయాన్ని కావాలని చెప్పేసి ఆ దేవుని దగ్గర అడుగుతాడు. అయితే దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు శత్రువుల ప్రాణమును అడగలేదు, సింహాసనం అడగలేదు, ఐశ్వర్యాన్ని అడగలేదు, కానీ నా ప్రజలను పాలన చేయడానికి వివేకము కలిగిన హృదయం కావాలని చెప్పేసి అన్నావు కాబట్టి వాటితో పాటు నీకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తానని చెప్పేసి దేవుడు చెప్తాడు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగి, దేవుని ఎడల సరళతలు కలిగి, దేవుని ఎడల యథార్థ వర్తు వర్తనులమై మనం నిలిచినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తూ ఆశీర్వాదంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తారు. నేటి క్రైస్తవ సమాజం దేని కొరకు పాకులాడుతుందంటే ఐశ్వర్యం కొరకు తహతహలాడుతుంది, ప్రాకులాడుతుంది. ఐశ్వర్యం కొరకు ప్రాకులాడితే ఐశ్వర్యం కొన్ని సందర్భాల్లో వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. చాలామంది మనం ఇరవై మూడో అధ్యాయం సామెతల గ్రంథం చదువుకుంటే అక్కడ నాలుగో వచనంలో మనం చదువుకోగలిగితే సామెతల గ్రంథంలో ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఐశ్వర్యం పొంద ప్రయాసపడుకుడి, నీకు అట్టి అభిప్రాయం ఉన్న ఎడల విడిచిపెట్టుమని చెప్పేసి చెప్పబడుతుంది. చాలామంది ఒకవేళ నువ్వు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును అని చెప్పేసి రాయబడి ఉంది. ఈ రోజున చాలామంది క్రైస్తవేత్తలు ఐశ్వర్యం కొరకు పరుగులు, క్రైస్తవేత్తలేనని చెప్పేది. దేవుని ప్రజలు అనబడేటువంటి వారు దేవుని మందిరాన్ని విడిచి, దేవుని సంఘాన్ని విడిచి, దేవునితో సహవాసాన్ని విడిచి కూడా కొంతమంది వాళ్ళ వాళ్ళ వ్యాపారాల నిమిత్తం, వాళ్ళ వాళ్ళ యొక్క కార్యాల నిమిత్తం వెళ్ళిపోతూ ఉంటారు. దేని కొరకు అంటే డబ్బు కొరకు, ఐశ్వర్యం కొరకు, దేవుని సన్నిధిని విడిచి. ఒకవేళ వచ్చినట్లుగా ఉన్న తదుపరి అది రెక్కలు ధరించి ఎగిరిపోద్ది, రెక్కలు కట్టుకుని వెళ్ళిపోద్ది. రోజున మనుషులు సంపాదన కొరకు రకరకాల దారులు, అడ్డదారులు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేసుకుంటూ వెళుతున్నారు. నా ప్రియ సోదరులారా, మనకు కావాల్సింది ఏంటంటే దేవుని ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదం ద్వారా ఐశ్వర్యాన్ని అనుభవించవచ్చు. దేవుని ఆశీర్వాదం ద్వారా ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడు కాగలడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అబ్రహామును మనం చూస్తే అబ్రహాము దేవుని చేత పిలువబడ్డాడు. పన్నెండో అధ్యాయంలో ఆది కాండంలో పిలువబడినప్పుడు తనకేమి లేదు. నువ్వు రా, నువ్వు సమస్త నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నీ స్వదేశం విడిచిపెట్టి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పేసి అని అంటాడు దేవుడు.
ఆ ఆశీర్వదిస్తాను అని చెప్పేసి అన్నప్పుడు దేవుని మాట విని దేవుని వెంబడించడం ప్రారంభించాడు అబ్రహాం. నా ప్రియ సహోదరులారా, అప్పుడు దేవుడు తనని ఒక మహారాజులాగా హెచ్చించినట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం. మీకు ఒక విషయం, ఒక చిన్న స్టోరీ చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారిద్దరు కూడా కమల పిల్లలు, ఇస్సాకుకు జన్మించినటువంటి పిల్లలు. వారిద్దరూ ఒకరోజు జరిగినటువంటి సంఘటన మీకు తెలుసు. పెద్ద కుమారుడు అంటే తండ్రికి ఇష్టం, చిన్న కుమారుడు అంటే తల్లికి ఇష్టం. పెద్ద కుమారుడు ని తన తండ్రి అంటాడు, ఏశావా నాయనా, నువ్వు వెళ్ళి వేటాడి ఆహారం తీసుకురా, నేను తిని నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. అప్పుడు తన ప్రయాణమై వెళ్తున్నాడు. ఈ విషయం తన పెద్ద కుమారుడితో చెప్తున్న విషయం రిబ్కమ్మ గారు విని, ఆశీర్వాదం నా చిన్న కుమారు చిన్న కుమారుడికి కావాలి అని యాకోబుతో మాట్లాడిన సందర్భం మనం గమనించవచ్చు. యాకోబుతో చెప్తుంది, ఏమని చెప్తుంది? నీ తండ్రి నీ అన్నను ఆశీర్వదించదలిచి ఉన్నాడు, కావున నేను చెప్పినట్లుగా నువ్వు చేయి. వెళ్ళి త్వరగా ఒక మేకపిల్లను వధించి ఆహారం సిద్ధపరుస్తా నేను. నీ తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆహారం పెట్టి అతని దగ్గర నువ్వు దీవెనలు పొందుకో, ఆశీర్వాదాలు పొందుకో అని చెప్పేసి తన తల్లి చెప్తుంది. మమ్మీ, ఒకవేళ నాన్నకి కనులు కనపడకపోవచ్చు, చెవులు వినపడతాయి, ముక్కు వాసన చూడగలడు, చేతులు తడిపితే తడవగలడు. ఒకవేళ ఆశీర్వాదానికి బదులు శాపం వస్తే నా పరిస్థితి ఏంటంటే అదేదో నేను అనుభవిస్తాను ఆయన, నువ్వేం బాధపడొద్దు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి మనం చూడగలం. అయితే తర్వాత ఏం జరిగిందో మనం గమనించగలిగితే, ఏశావు వేటాడుతూనే ఉన్నాడు, దొరకలేదు. ఈలోపు తన తల్లి సిద్ధపరిచిన ఆహారాన్ని తీసుకొని వెళ్ళి తన భర్తకి ఎలా సిద్ధపరచాలో క్షుణ్ణం కలిగినటువంటి వ్యక్తి ఎవరు? రిబ్కా అమ్మగారు. చేసి తీసుకొని వెళ్ళిన తర్వాత భోంచేసి తన కుమారుణ్ణి ఎలా తీసుకుంటాడు. నీ స్వరం చూస్తే యాకోబులాగా ఉంది అని చెప్పేసి మెల్లిగా తడివి చూస్తే రోమాలు కనిపించింది. ఓకే, వీడు నా పెద్ద కుమారుడే ఉండి ఉండొచ్చు. వాసన చూస్తాడు, సువాసన అంటే తన పెద్ద కుమారుడు వాడేటువంటి పర్ఫ్యూమ్, తను వేసుకున్నటువంటి ఆ అంగి తొడుక్కొని తొడిగిచ్చింది తన తల్లి. సో అప్పుడు ఆ వాసన చూసి ఈయన నా పెద్ద కుమారుడు అని నిర్ణయించుకుంటాడు.
ఏదో వేమరపాటులో వేమరపాటులో అది జరిగినటువంటిది. నా ప్రియ సహోదరులరా, గమనించండి. ఆ తర్వాత ఆశీర్వాదాలన్నీ చేసేస్తాడు, ఉన్నవి లేని ఆశీర్వాదాలన్నీ కూడా. నీ భూఫలం ఫలిస్తుంది, నీ గర్భఫలం ఫలించింది. దేవుడు నీ కోసం ఆకాశం నుండి తన మంచి ధననిధి నీ కోసం తెరుస్తాడని, దీవెనలన్నీ నీ నీ సహోదరులందరూ నీకు దాసులగుతారని చెప్పేసి చెప్తాడు. ఇతను ఆ ఆశీర్వాదాలన్నీ తీసుకొని అలా వెళ్ళాడు. మరు క్షణమే, తక్షణమే వచ్చాడంట. మరు క్షణంలోనే ఈ కటంలో నుంచి, ఈ డోర్లో నుంచి వెళ్ళిపోయాడు, ఈ డోర్లో నుంచి వచ్చాడు. తండ్రి నన్ను దీవించానంటే, అయ్యో ఇంతమందిలో వచ్చిన వాడు ఎవరు, నువ్వు కాదా అంటే నేను కాదు నాన్న. అయితే యాకోబు అనే పేరు తనకి సరైనదే, తను నన్ను మోసం చేసి దీవెనలను తీసుకొని వెళ్ళాడు, ఆశీర్వాదాలను తీసుకొని వెళ్ళాడని చెప్పడం జరుగుతుంది. అయితే సహోదరులారా, ఇక్కడ గమనించాలి, కొన్నిసార్లు దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకోవడానికి చాలా మంది ఆలస్యం చేస్తారు, నెగ్లెక్ట్ చేస్తారు. దేవుడి సన్నిధి అంటే భయం లేదు. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించాల్సిన టైంలో ఆరాధించకపోతే ఆశీర్వాదాలు ఎవరో కోల్పోతారు. మన తండ్రి అయిన దేవుని దగ్గరికి వచ్చి మన పాదాలు పెట్టుకొని, ఆయన పాదాలు పెట్టుకొని ఆయన నామాన్ని మహింపరిచి ఆయన ద్వారా రావాల్సినటువంటి దీవెనలు మనం పొందుకోవాలి. దేవుని సన్నిధి అనేది నిర్లక్ష్యం చేయకండి. ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో మేము ఈ సేవకుల దగ్గర వెళ్ళి దేవుని స్తుతించాలి, కలిసి దేవుని ఆరాధించాలి. అక్కడ జరిగినటువంటి విషయం చూడండి. ఏశావు కన్నీళ్లు విడిచిన ఒక్క దీవెన కూడా దొరకలేదండి. ఇక్కడ ఒక్క దీవెనైనా లేదా తండ్రి అంటే లేదు. ఒకవేళ అతన్ని నువ్వు శపించు అని అంటే, అయా అతన్ని శపించు వాడిని దూషించువాడు శపించబడతాడు, నేను శపించబడటం నాకు ఇష్టం లేదు కనుక అతన్ని నేను ఏమీ చేయలేను. చూసారా, ఈ ఇది మనసులో పెట్టుకుని తన యొక్క తమ్ముడిని చంపాలని ప్రయత్నం చేశాడు. ఈ విషయం తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. వీళ్ళిద్దరు ఎందుకు కొట్లాడుకుంటున్నారు? వాస్తవానికి ఆస్తుల కొరకు కాదు, ఐశ్వర్యం కొరకు కాదు వాళ్ళు కొట్లాడుకుంటుంది. వాళ్ళు కొట్లాడుకుంటుంది ఏంటంటే దేవుని ఆశీర్వాదం కొరకు. నా ప్రియ సోదరులారా, ఆశీర్వాదం అనేది విలువేంటో యాకోబుకు తెలుసు, ఏశావుకు కూడా తెలుసు. వాస్తవికానికి ఇస్సాకు అనేటువంటి వ్యక్తి ఒక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ అండి, రాజకుమారుడు అండి అతను. ఎందుకంటే అబ్రహాము కుమారుడు, అబ్రహాము రాజు స్థాయిలో ఉన్నాడు, ఐశ్వర్యవంతుడు.
మరి ఇస్సాకు కూడా నూరంతుల ఫలం పొందాడు. తన తండ్రి ఆస్తిని ఇంకా పెంచాడు, అభివృద్ధి పొందాడు. ఇప్పుడు కొడుకులుగా ఉన్నటువంటి వాళ్ళిద్దరు కూడా రాజు కుమారులే. వాళ్ళు కూడా వాళ్ళకున్న ప్రాపర్టీస్ విషయంలో వాళ్ళు గొడవ ఆడుకోవట్లేదు, కానీ వాళ్ళకున్న ఈ ఆశీర్వాదం దగ్గర అక్కడ సంఘర్షణ జరిగినట్లుగా మనం చూడగలుగుతాం. ఘర్షణ జరిగింది అక్కడ. నా ప్రియ సోదరులారా, ఈ రోజున ఆశీర్వాదం విలువేంటో గ్రహించాలి, దేవుని దీవెనలేంటో గ్రహించాలి. ఆశీర్వాదం అనేది తరతరాలు ఉంటుంది. అందుకే దావీదు అంటాడు కదా, దావీదు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని మొరపెడతాడు కదా, నీవు నీ దాసుడైనటువంటి నాకు రాబోతున్న దినాల్లో జరగబోతున్న విషయాన్ని సింహాసనమందు నాకు నా వంశంలో ఒక్కొక్కరిని నిన్ను సింహాసనాసీనుడిగా నిర్ణ నిర్ణయిస్తావని నువ్వు చెప్పిన, అంటే బహుకాలము జరగబోతున్న దాన్ని నువ్వు నాకు ముందలే చెప్పావు కదా ప్రభా, ఇంతకంటే నాకు ఇంకేం కావాలి? నేను నా కుటుంబం ఏ పాటిది? నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం నివసించినట్లుగా, నిత్యము నీ సన్నిధిలో జీవించి ఆశీర్వదించబడినట్లుగా నా కుటుంబానికి దయచేయని దేవుని సన్నిధిలో వేడుకుంటాడు. అంటే ఆశీర్వాదపు విలువలేంటో తెలుసు, దేవుని దీవులేంటో తెలుసు. ఇదే దావీదు నిజంగా మనం గమనిస్తే మందసాన్ని, మందసం ఓబేదెదోము ఇంట్లో మూడు నెలలుండగా ఓబేదెదోమును దేవుడు ఆశీర్వదించాడు. ఆ విషయం తెలుసుకొని దేవుని మందసం నా దగ్గర ఉంటే నేను, నా వంశం, నా రాజ్యం స్థిరస్థాయిగా ఉంటుందని కోరుకొని దాన్ని తెప్పించుకుంటాడు. మధ్యలో కొన్ని అవాంతరాలు జరిగినాయి అనుకోండి, తెలుసుకొని తర్వాత తెచ్చుకుంటాడు, సాధారణంగా సమాధానంగా తీసుకుంటాడు. అంటే దేవుని మందసంలో ఏముంటది? దేవుని వాక్యం ఉంటుంది. అహరోను అంటే దేవుని ఆజ్ఞలు, అహరోను చిగురించినటువంటి కర్ర ఉంటది. అక్కడ కరుణాపీఠం ఉంటుంది. దానిలో ఇంకా చూస్తే మన్నా గల పాత్ర ఉంటుంది, సమృద్ధికి సాదృశ్యం. కాబట్టి దా వాటి విలువ తెలుసుకొని తెప్పించుకున్నాడు. ఈ రోజున నీ ఇంట్లో మందస్సు ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి, అనేక సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో నువ్వు ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. ఈ రోజున గమనించి తలంచి ఒక నిర్ణయానికి వద్దాం. చూడండి, అందుకే సామెతలు రాసినటువంటి గ్రంథకర్త అంటున్నాడు సొలొమోను, యెహోవా ఆశీర్వాదమే ఒక వ్యక్తికి ఐశ్వర్యం ఇస్తుందయ్యా, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. చాలా మంది ఆశీర్వాదాన్ని విడిచి తిరుగుతున్నారు.
ఐశ్వర్యం కొరకు ప్రాకులాడుతున్నారు. ఐశ్వర్యం పొందడానికి వెళితే ఐశ్వర్యం ఉండట్లేదు. సరే, కనీసం ఆశీర్వాదం అన్నా ఉంటుందని చెప్పేసి ఆశీర్వాదం దగ్గరకు వచ్చేసరికి ఆశీర్వాదం ఎవరో యాకోబు లాంటి వాళ్ళు కొట్టేస్తున్నారు. ఈ లోపు ఐశ్వర్యం కొరకు పరుగులు తీసిన సమయం, ఆశీర్వాదం కొరకు తీసే పరుగులు తీసిన సమయం వ్యర్థమైపోయి తర్వాత వయసు అయిపోయి మనిషి చనిపోతున్నాడు. రోజున నీ బాల్య దినముల యందు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలని ఉంది. చిన్న వయసు నుండి కూడా దేవుని ఆశీర్వాదముతో నింపబడాలి, నడిపించబడాలి, ఐశ్వర్యవంతులు కావాలి. దేవుని ఉద్దేశం అది. దేవుడు ఆశీర్వాదము ద్వారా ఐశ్వర్యాన్ని ఐశ్వర్యముని ఇవ్వాలనుకుంటున్నాడు. ఐశ్వర్యము ద్వారా, ద్రవ్యం ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకోలేవు, గుర్తుపెట్టుకోవాలి. దేవుని ఆశీర్వాదం, నీ విధేయత, నువ్వు దేవుని ఎడల చూపేటువంటి యథార్థత, దేవుని కొరకు నువ్వు నువ్వు జీవించే జీవితం ద్వారా నువ్వు ఆశీర్వదింపబడతావు. అట్టి కృప సమాధానం దేవుడు మీకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఈ రాత్రి సమయంలో నీ ప్రజలతో నువ్వు మాట్లాడిన విషయాల కొరకు వందనాలు. ప్రతి వారిని ఆశీర్వదించండి. నీ ఆశీర్వాదం ద్వారా నీ బిడ్డలు ఐశ్వర్యవంతులు అవటకు కృప చూపమని, నీ క్షేమ సమాధానాలు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.